అసలు పాంచాలి ఎందుకు ఐదుగురు పాండవులతో పెళ్లి చేసుకుంది? ఎట్లా కాపురం చేసింది? భారతదేశ చరిత్రలో అత్యంత ఆశ్చర్యకరమైన స్త్రీ ఎవరు అని అడిగితే నిస్సందేహంగా పాంచాలి పేరు మొదట వస్తుంది. ఆమె పేరు ద్రౌపది, పాంచాలరాజు ద్రుపదుని కుమార్తె, అగ్నికన్య. కాని ఆమె జీవితం ఒక సాధారణ స్త్రీ జీవితమేమీ కాదు. ఆమె జన్మ నుంచే ఒక అగ్నికథలా ఉండేది. మహాభారతం మొత్తాన్ని మలుపు తిప్పిన స్త్రీ అదే పాంచాలి. అసలు ఆమె ఎందుకు ఐదుగురు పాండవులతో పెళ్లి చేసుకుంది? ఇది కేవలం ఒక విచిత్రం కాదు, ఒక యుగ సత్యం, ఒక కర్మ రహస్యం. పురాణాలు చెబుతున్నాయి, ద్రౌపది గత జన్మలో ఒక మహాతపస్విని. ఆమె పేరు నాలాయని. భగవంతుడు స్వయంగా ఆమె భక్తిని చూసి సాక్షాత్కారమిచ్చాడు. ఆమె అప్పుడే ఒక వరం కోరింది, ప్రభూ, నాకు భర్త విష్ణువులా ఉండాలి. ఒకే మనిషిలో ఆ గుణాలు అన్నీ కలగాలని కోరుకుంటున్నాను. దేవుడు చిరునవ్వుతో అన్నాడు, ఇలాంటి గుణాలన్నీ ఒక్కరిలో ఉండవు. కాబట్టి నీ తదుపరి జన్మలో ఐదుగురు భర్తలు వస్తారు. ప్రతి ఒక్కరిలో నీ కోరికలోని ఒక గుణం ఉంటుంది. అదే వరం యుగాలు గడిచాక ఫలించింది. ద్రుపద యజ్ఞం చేసినప్పుడు అగ్నికుండం నుండి ద్రౌపది పుట్టింది. ఆమె రూపం, ధైర్యం, ధర్మం అన్నీ అద్భుతం. అప్పుడు స్వయంవరంలో అర్జునుడు ద్రౌపదిని గెలుచుకున్నాడు. కాని అప్పట్లో పాండవులు నిర్బంధ జీవితం గడుపుతున్నారు. వారు ఆహారానికి భిక్ష పెట్టుకుని జీవిస్తున్నారు. అర్జునుడు ద్రౌపదిని గెలుచుకుని ఇంటికి వచ్చినప్పుడు అందరూ ఉత్సాహంగా, అమ్మా, మేము ఈ రోజు ఒక గొప్ప వరం తెచ్చాం అని కుంతీదేవి వద్ద అన్నారు. ఆమె అజ్ఞానవశాత్తు ఆ వస్తువు ఏంటో తెలియకుండా, అది అందరూ పంచుకోండి అంది. కుంతీ మాటను ధర్మరాజు యుధిష్ఠిరుడు వేదముగా పరిగణించాడు. తల్లి మాట దేవమాట, దానిని అతిక్రమించడం పాపం అని భావించాడు. అందరూ ఆశ్చర్యపడ్డారు. అర్జునుడు సిగ్గుతో వంగిపోయాడు. ఇది ఎలా సాధ్యం? ఒక స్త్రీని ఐదుగురు పంచుకోవడం ధర్మానికిది సరైనదా అని భీముడు అడిగాడు. అప్పుడు ఆ సమయానికి వ్యాస మహర్షి వచ్చారు. ఆయన అన్నాడు, పాండవులారా, ఈ విషయం యాదృచ్ఛికం కాదు. ఇది యుగాల కర్మ ఫలితం. ద్రౌపది గత జన్మలో ఐదుగురు భర్తలను కోరుకుంది. మీరు ఐదుగురు వేర్వేరు గుణాలతో పుట్టారు. ధర్మరాజు ధర్మగుణం, భీముడు శక్తిగుణం, అర్జునుడు వీరగుణం, నకులుడు సౌందర్యగుణం, సహదేవుడు జ్ఞానగుణం. ఈ ఐదు గుణాల సమ్మేళనం ఆమె పూర్వజన్మ వరఫలితం.
అలా ద్రౌపది ఐదుగురు పాండవులతో వివాహం జరిగింది. కాని అది సాధారణ వివాహం కాదు. ప్రతి పాండవుడు ఒక్క సంవత్సరం మాత్రమే ద్రౌపదితో గడిపేవాడు. ఆ సంవత్సరం పూర్తయ్యాక తదుపరి పాండవుడు ఆమెతో ఉంటాడు. మిగిలిన నలుగురు ఆ సమయంలో బ్రహ్మచర్యం పాటించేవారు. ఇది వ్యాస మహర్షి నిర్ణయించిన ధర్మ నియమం. ఎవరైనా ఆ నియమం అతిక్రమిస్తే పన్నెండు సంవత్సరాలు అరణ్యంలో వనవాసం చేయాల్సి ఉండేది. ద్రౌపది ఈ నియమంలో ఎప్పుడూ ధర్మాన్ని పాటించింది. ఆమె తన మనసులో ఎవరి పట్ల పక్షపాతం చూపలేదు. పాంచాలి జీవితం మొత్తం ధర్మానికి అర్పణ. ఆమె పాండవుల మధ్య మమకారం, ఐక్యత, ధైర్యం, ప్రతీకారం అన్నింటికీ మూలం. అసలు ఎట్లా కాపురం చేసింది అనే ప్రశ్నకు సమాధానం ఒకే ఒక్కటే: ధర్మంతో, నియమంతో, సమతతో. ఆమె ప్రేమను సమానంగా పంచింది. ధర్మరాజుతో ఆలోచనలో, భీమునితో ధైర్యంలో, అర్జునునితో రహస్యానుబంధంలో, నకులునితో సౌందర్యంలో, సహదేవునితో జ్ఞానంలో ఆమె జీవించింది. ఆమె ప్రతి పాండవునిలో ఒక భాగం కనుగొంది. అలా ఐదుగురి హృదయాలను కలిపిన అగ్నిజ్యోతి అయింది. ద్రౌపది ఒక్క స్త్రీ మాత్రమే కాదు, ఆ కాలంలోని స్త్రీ శక్తి రూపం. ఆమె అవమానానికి గురైనప్పుడు కృష్ణుడు స్వయంగా ఆమె వస్త్రం రక్షించాడు. ఆ రోజే ఆమె ప్రమాణం చేసింది, నా జుట్టులో మళ్లీ పూలు పెట్టేది దుశ్శాసనుడి రక్తంతోనే. ఆ మాటే మహాభారత యుద్ధానికి అగ్నిసంకేతమైంది. పాంచాలి కేవలం ఒక భార్య కాదు, ఒక ఆత్మశక్తి. ఆమె కథ ఒక స్త్రీ ఎంత శక్తివంతంగా, ధర్మపరంగా, సంయమనం పాటిస్తూ జీవించగలదో చూపించింది. ద్రౌపది జీవితం మనకు చెబుతుంది, స్త్రీని బలహీనురాలిగా కాకుండా ధర్మానికి మూలాధారంగా చూడాలి. ఆమె ఐదుగురిని పెళ్లి చేసుకుందని కాదు, ఐదుగురి హృదయాలను ఒక ధర్మంలో కట్టిపడేసిందని గ్రహించాలి. పాంచాలి గాథ యుగాల వరకు నిలిచిపోతుంది, ఎందుకంటే ఆమె కథలో ఉంది ధర్మం, అగ్ని, ఆత్మగౌరవం మరియు ప్రతీకారం. అందుకే ఆమెను నేటికీ భక్తులు పాంచాలి అమ్మ అని పిలుస్తారు. ధర్మరాజుకు దైవమై, అర్జునునికి ప్రేరణై, భీమునికి శక్తిగా నిలిచిన స్త్రీ. పాంచాలి పెళ్లి అయిపోయిన తర్వాత మొదట్లో ఆకాశం కూడా ఆగినట్టు అయింది. రాజ్యాలు ఆశ్చర్యపడ్డాయి, ఒక స్త్రీ ఐదుగురికి భార్యగా ఎలా ఉంటుందంటారు? కాని వ్యాస మహర్షి ధర్మం ముందు ఎవరికీ మాట రాలేదు. పాండవులు ద్రౌపదిని కేవలం భార్యగా కాదు, ఒక దేవతలా చూశారు. ఆమె ప్రతి పాండవునికి వేర్వేరు రూపంలో కనిపించేది. అర్జునునికి ప్రేమగాంభీర్యం, భీమునికి సాహసం, ధర్మరాజుకి జ్ఞానం, నకులునికి సౌందర్యం, సహదేవునికి మౌనం. ప్రతి సంవత్సరం ఒక పాండవుడు మాత్రమే ఆమెతో నివసించేవాడు. మిగిలిన నలుగురు ఆ సమయంలో అరణ్యంలో ధ్యానంలో, యజ్ఞాల్లో పాల్గొనేవారు. పాంచాలి ఈ నియమాన్ని అక్షరాలా పాటించింది.
ఆమె మనసు ఎప్పుడూ ఒకరిపైనే నిలవలేదు. ఆమెకు ప్రతి పాండవుడు ఒక దైవప్రతినిధి లాంటివాడు. ఆమె హృదయం యుగాల కర్మలో బంధించబడింది. అసలు ద్రౌపది ఎట్లా కాపురం చేసింది అని అడిగితే అది భౌతికంగా కాదు, ఆధ్యాత్మికంగా సాగిన జీవితం అని వ్యాసుడు చెబుతాడు. ఆమె ప్రతి పాండవుడి జీవితం పూర్తి చేసింది. ధర్మరాజు యుధిష్ఠిరుని పక్కన ఆమె రాజమాతలాగా నిలిచింది, సత్యం, సమానత మరియు ధర్మబలంతో. భీముడు ఆగ్రహించినప్పుడు ఆమె ఒక్క మాటతో శాంతపరచేది. అర్జునుడు యుద్ధానికి వెళ్తే ఆమె మానసిక బలం ఇచ్చేది. నకులుని సౌందర్యం చూసి ఆమె చిరునవ్వుతో కరుణ చూపేది. సహదేవుడు జ్ఞానంలో మునిగిపోతే ఆమె నిశ్శబ్దంగా ధ్యానంలో తోడుండేది. అంతటి సమత, అంతటి సంయమనం ఒక స్త్రీలో ఎలా సాధ్యం? ఇదే పాంచాలి అద్భుతం. ఆమెకు కృష్ణుడు ఆత్మసఖుడు. పాంచాలి ఎప్పుడైనా మనసులో ఆవేశం, బాధ, అపమానం కలిగితే కృష్ణుడే వచ్చి తల నిమిరేవాడు. ఒకసారి ఆమె అడిగింది, కృష్ణ, నేను ఈ యుగంలో ఎందుకు ఇంత బాధపడుతున్నాను? నేను ఏ తప్పు చేశాను? అప్పుడు కృష్ణుడు చిరునవ్వుతో అన్నాడు, పాంచాలి, నీ జీవితం స్త్రీశక్తికి సాక్ష్యం. నీ బాధలు యుగాలకు బోధ. నీ ప్రతి కన్నీరు భవిష్యత్తు స్త్రీలకు శక్తి అవుతుంది. ఆ మాటతో ఆమె మౌనమైపోయింది. అనేక రాత్రులు పాంచాలి ధర్మరాజు పక్కన కూర్చుని రాజ్య విధానాలు చర్చించింది. ఆమె స్త్రీ అయినా పాలనా విషయాల్లో ఆలోచనలతో పురుషుల కంటే ముందే ఉండేది. ఆమె తన ఐదుగురు భర్తలకు ధర్మమార్గం చూపింది. కాని ఆమె జీవితంలో అత్యంత ఘోరమైన దినం కురుక్షేత్రానికి పూర్వం జరిగిన దుర్యోధన సభ. ఒక స్త్రీని మధ్య సభలో లాగి అవమానించడం, అది మనిషి చరిత్రలో మచ్చ. ద్రౌపది ఒక్క క్షణం ఆపలేదు. ఇది ధర్మమా అని ప్రశ్నించింది. ఆ క్షణంలో ఆమె గళం యుగాలపాటు వినిపించే శబ్దమైంది. ఆ అవమానం చూసి కృష్ణుడు స్వయంగా దివ్య వస్త్రరూపంలో ఆమెను రక్షించాడు. ఆమె అప్పుడే ప్రమాణం చేసింది, నా జుట్టులో మళ్లీ పూలు పెట్టేది దుశ్శాసనుడి రక్తంతోనే. ఆ మాటే మహాభారత యుద్ధానికి మూలమైంది. అప్పుడు భీముడు గర్జించాడు, ద్రౌపది, నీ ప్రమాణం నా ప్రమాణం. ఆమె ప్రతీకారం కేవలం వ్యక్తిగతం కాదు, అది ధర్మపరమైనది. ఎందుకంటే ఒక స్త్రీ అవమానం అనేది సమాజానికి అవమానం అని ఆమె చూపించింది. యుద్ధం తర్వాత కూడా పాంచాలి మనసు శాంతించలేదు. ద్రౌపది భర్తలు ధర్మానికి న్యాయం చేసినా ఆమె మనసులో ఆగని అగ్ని ఉండేది. కాని ఆమె ఎప్పుడూ ద్వేషంతో జీవించలేదు. ఆమె ఆత్మలో క్షమ ఉంది, ధర్మం ఉంది, త్యాగం ఉంది. యుద్ధం తర్వాత హస్తినాపురంలో ఆమె రాజమాతగా జీవించింది. ఆమె పాండవుల పక్కన రాజ్యభారం తీసుకుంది, కాని లోపల మాత్రం ఎప్పటికీ శాంతి రాలేదు.
చివరికి యుధిష్ఠిరుడు, పాంచాలి, పాండవులు హిమాలయ యాత్రకు బయలుదేరినప్పుడు ఆమె ముందు పడిపోయింది. అప్పుడు భీముడు అడిగాడు, ధర్మరాజా, పాంచాలి ఎందుకు పడిపోయింది? యుధిష్ఠిరుడు అన్నాడు, ఆమె అన్ని గుణాలలో సమత చూపించింది, కాని అర్జునుపై కొంచెం ఎక్కువ మమకారం చూపింది. అందుకే ఆమె ముందుగా భూమిలో కలిసింది. అయినా ఆమె ఆత్మ స్వర్గానికి చేరింది. ఎందుకంటే ఆమె జీవితం ధర్మసాక్ష్యంగా ముగిసింది. పాంచాలి కథ మనకు ఒక పాఠం చెబుతుంది. స్త్రీని ఎప్పుడూ వస్తువుగా చూడకూడదు. ఆమె ధర్మానికి మూలం, సమాజానికి దిక్సూచి. ఆమె ఐదుగురు భర్తలను చేసుకుందని కాదు, ఐదుగురు యోధుల మనసుల్లో ఒకే ధర్మాన్ని నాటింది. అందుకే మహాభారతం కేవలం యుద్ధగాథ కాదు, అది పాంచాలి ధర్మగాథ.